అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to S S World Telugu vlogs. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరిపై ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇట్లా అయితే మాకు గోవులు రోజు విడిచి రోజు అలా వస్తూ ఉంటాయండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇలా గోవులు వస్తే. ఇక నేనైతే మీకు శుభాకాంక్షలు ఒకరోజు లేటుగా చెప్పాను. ఇవాల్టి వీడియో అంతా కూడా కార్తీక పౌర్ణమి వీడియో అనమాట. పొద్దున్నే పాప స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా ఆ పనులన్నీ అయ్యాయి ఇప్పటి వరకు. ఇంకా పాప వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇక టిఫిన్స్ అవి మామయ్యకి వేసి ఇచ్చాను ఇప్పుడే. ఇక ఇవాళ దీపపు కుందులు ఇవన్నీ కూడా కడుక్కోవాలన్నమాట. బయట ఉంచేసాను, అవన్నీ బాగా నల్లగా అయిపోయాయి. ఇక ఇక్కడైతే మామయ్యకి డ్రాగన్ ఫ్రూట్ కోసి పెడుతున్నాను. ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్ ఇంకా పపాయ ఈ రెండు మాత్రమే ఇమ్మన్నారనమాట. ఇంకా మిగతా ఫ్రూట్స్ పెద్దగా పెట్టకూడదని చెప్పారు. అప్పుడప్పుడు యాపిల్ ఇవ్వచ్చని చెప్పారు. కానీ ఎక్కువగా మేము ఇది డ్రాగన్ ఫ్రూటే పెడుతున్నాను. చాలా మటుకు బెటర్ అయ్యారులేండి, చాలా వరకు కవర్ అయ్యారు. ఇంకా వాళ్ళే వారే వాష్రూమ్కి అలా వెళ్ళటం అవన్నీ చేస్తున్నారనమాట. ఇక నేను కూడా ఇవాళ ఉపవాసం ఉన్నానండి. ఉపవాసం అంటే మరీ కంప్లీట్గా ఏం తినకుండా అయితే లేను. ఫ్రూట్స్ తిన్నాను రెండు సార్లుగా, ఇంకా ఒక గ్లాస్ మిల్క్ తాగాను, ఇక కాఫీ టీ రెండు సార్లు తీసుకున్నాను. దీన్ని ఉపవాసం అంటారో లేదో మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. పూర్తిగా తినకుండా అయితే అస్సలు ఉండలేనండి. ఇంత మళ్ళీ ఈవినింగు చంద్రుని చూశాక ఫుడ్ అది తీసుకున్నాను. సింధు అయితే ఓన్లీ కాఫీ మాత్రమే తాగిందట. భగవంతుడు ఎక్కడ మనం కంప్లీట్గా ఏం తినకుండా పూజ చేయమని అయితే చెప్పలేదు. కానీ మనం నెలలో ఒక్కసారైనా అంటే ఉడికినవి ఇట్లా ఉడికించిన ఆహారం అవి తీసుకోకుండా కాస్త పొట్టని కాస్త ఎంటీ స్టమక్తో ఉంచితే మన శరీరానికి కూడా చాలా మంచిదట. అందుకే మన పెద్దలు పండగల రూపంలో ఇవన్నీ పెట్టుంటారు బహుశా. ఈ కుందెళ్ళు బయట ఉంచేసానండి. దీపావళి రోజు పెట్టానమాట. తర్వాత మళ్ళీ ఎలాగో మళ్ళీ మనం కార్తీక పౌర్ణమి రోజు పెట్టాలి కదా అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసేసరికి బాగా నల్లబడిపోయాయి. వెండి ఎక్కువగా రియాక్షన్ అవుతుంది కదా గాలికి, ఇంకొంచెం నల్లబడ్డట్టు అయ్యాయి. ఇంకా అవన్నీ తోముకుంటున్నాను ఇక్కడ. ఇవి పెద్ద కుందెళ్ళు ఇవన్నీ నేను నీట్గా పండగలు అంతా అయిపోయాక వాష్ చేసేసుకొని నీట్గా గాలి చొరబడకుండా ప్యాక్ చేసి లోపల పెట్టేసుకుంటాను. ఇంకా మళ్ళీ పండగలప్పుడు ఏదైనా విశేషమైన రోజుల్లో మాత్రమే తీసుకుంటానమాట. మిగతా రోజులంతా కూడా చిన్న కుందెల్లో దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా.
ఇక్కడైతే నేను సబీనా, కొంచెం విమ్ లిక్విడ్ వీటితోనే రుద్దేశాను. ఇక ఇత్తడి వాటికైతే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేశాను. ఎక్కువ శాతం ఇలాగే రుద్దేస్తానండి. ఇంకా మరీ బాగా నల్లగున్నాయి వెండివి అన్నప్పుడు ఆ వెండికి లిక్విడ్ ఉంటుంది కదా, దాంతో రుద్దుతాను. అది రేర్గా, అది ఎందుకో ఆ స్మెల్ అస్సలు పడదండి నాకు. మరీ నల్లగున్నాయన్నప్పుడు మాత్రమే రుద్దుతాను. ఇక్కడ పక్కన ఇత్తడివి దీపపు కుందులు, కామాక్షమ్మ దీపము కనపడుతున్నాయి కదా గట్టు మీద. అవి నాకు పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు కాపురానికి వెళ్ళేటప్పుడు ఇచ్చినవన్నమాట. ఆ పెద్ద దీపపు కుందులు, చిన్నవి రెండు, ఇంకా అలాగే కామాక్షమ్మ దీపం. ఇవి ఇంకా ఆ దేవుని దగ్గర పెట్టే సెట్ అంతా కూడా ఇస్తారు కదా అమ్మ వాళ్ళు, అప్పుడు ఇచ్చినవన్నమాట అవి. దగ్గర దగ్గర ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది. మధ్యలో మార్చేసి ఏదన్నా వస్తువుగా తీసుకోండి అని చెప్పారు చాలామంది, ఇవి వెండివి అవి కొనుక్కున్న తర్వాత. కానీ నేను మార్చలేదండి. నాకు అమ్మ వాళ్ళు గుర్తుగా అవి ఎప్పటికీ ఉంచుకోవాలి అనుకున్నాను. అవి ఇప్పటికీ ఉన్నాయి నా దగ్గర, ఎప్పటికీ ఉంచుకుంటాను నాతోనే. ఆ రోజుల్లో వెండి కుందిన్లు అవి తీసించడం తక్కువ అనమాట. ఎక్కువగా ఇట్లా ఇత్తడివే తీసించేవాళ్ళు మనం కాపురానికి వెళ్ళేటప్పుడు. ఎవరో బాగా పెద్దవాళ్ళు మాత్రమే వెండివి ఇచ్చేవాళ్ళేమో. అప్పుడంతా అలాగే ఉండేది. ఇప్పుడు అందరూ కాస్త కాస్త చిన్న సైజు అయినా వెండివే ఇస్తున్నారనుకోండి. ఇక ఉపవాసం విషయానికొస్తే అందరూ శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. అంటే ఆరోగ్య సమస్యలు ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు చేయకపోవడమే మంచిదండి. ఎందుకంటే భగవంతుడు మనల్ని ఇలా కటిక ఉపవాసం ఉండే చేయమని చెప్పలేదు. ఆరోగ్య సహ సహకరించినప్పుడు చేయకపోవడమే మంచిదనమాట. రీసెంట్గా నాన్నకి కొంచెం కొంచెం హెల్త్ బాగోలేకపోతే హాస్పిటల్కి చూపించడానికి తీసుకెళ్ళాను అనమాట. నేను సింధు ఇద్దరం వెళ్ళాము ఆ రోజు. అక్కడ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కనిపించారు. వయసులో చాలా చిన్న అమ్మాయి నాకన్నా కూడా. ఇద్దరు చిన్నపిల్లలు అనమాట తనకి. సిక్స్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాస్ ఏదో చదువుతున్నారని చెప్పింది. చూసి చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా పలకరించింది, చాలా ఆప్యాయంగా. అయితే తను హాస్పిటల్కి ఎందుకు వచ్చిందో తెలుసా అండి? మేము హాస్పిటల్కి వెళ్ళిన ముందు రోజు కోటి సోమవారం అండి. కోటి సోమవారం రోజు కూడా చాలామంది ఉపవాసం ఉండి టెంపుల్కి వెళ్ళి దీపాలు అవన్నీ పెట్టుకుంటారు కదా. కోటి సోమవారాలు పూజ చేసినంత ఫలితం దక్కుతుందని అంటారు ఆ ఒక్కరోజు చేస్తే. ఇంకా ఆ రోజు మన సబ్స్క్రైబర్ అమ్మాయి కనపడింది అని చెప్పాను కదండి. అమ్మాయి హాస్పిటల్లో టెస్టుల కోసం వచ్చిందనమాట. చాలా టెన్షన్లో ఉన్నారు ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా. లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో అదే హాస్పిటల్లో తను అడ్మిట్ అయ్యి బ్రతుకుతాదో లేదో అన్నంత స్టేజ్‌కి వెళ్ళిపోయిందట అమ్మాయి. కోమాలో ఉండిందంట చాలా రోజులు. అంటే అన్‌కాన్షియస్‌గా ఉండిందట. చిన్న పిల్లలండి తనకిద్దరు. కాస్త చిన్న వయసులో పెళ్ళిళ్ళు చే చేసుకోవడం, తర్వాత ఆ ప్రెగ్నెన్సీ టైంలో తనకి షుగర్ అటాక్ అయ్యిందట. తర్వాత బాగుండేసరికి కొద్ది రోజులు షుగర్‌కి సంబంధించిన మెడిసిన్స్ ఏం తీసుకోలేదటండి. లాస్ట్ ఇయర్ మాత్రం ఆహ్, ఇట్లా తను ఇదే రోజుల్లో అన్‌కాన్షియస్‌గా అయిపోవడం అలా జరిగిందంటండి. మళ్ళీ ఇప్పుడేమైందంటే ముందు రోజు కోటి సోమవారం రోజు అమ్మాయి ఫుల్‌గా ఉపవాసం ఉందట డే అంతా కూడా. ఇంక ఈవినింగ్ మళ్ళీ ఆహ్, అలాగే క తల తిరిగిపోయి పడిపోయిందంటండి. ఇంకా వాళ్ళ హస్బెండ్ టెన్షన్ పడిపోయి తీసుకొచ్చున్నారు హాస్పిటల్‌కి. లాస్ట్ ఇయర్ అంత పనయింది కదా! అని చెప్పి. ఆహ్, షుగరు ఉండే వాళ్ళకేంటంటే రెండు, రెండు అవర్స్‌కి ఏదో ఒక ఆహారం తప్పకుండా తీసుకుంటా ఉండాలి కదా! ఇంకా ఒక్కసారిగా తను తినకుండా ఉండి, తినకుండా ఉండి ఒక్కసారిగా తింటే కూడా ఈ షుగర్ ఉండే వాళ్ళకి ఫుల్‌గా తల తిరిగిపోద్దండి అసలకి. పడిపోతారు కూడా. ఆహ్, మళ్ళీ ఆహ్, దాన్ని సెట్ చేసుకోవడం చాలా కష్టం బాడీ కంట్రోల్‌కి రావడం. అయితే అమ్మాయికి నేను ఒకటే చెప్పాను. అసలు వాళ్ళ హస్బెండ్ టెన్షన్ చూడాలండి పాపం. తన ఆఫీస్ నుంచి కాల్స్ వస్తా ఉన్నాయి ఓ పక్కన. నాన్న నువ్వు బాగుండి, నీ బిడ్డల్ని నువ్వు చూసుకోవాలి కదా! భగవంతుడు మనల్ని కంప్లీట్‌గా ఏమి తినకుండా కడుపు మార్చుకొని పూజ చేయమని ఎక్కడ చెప్పలేదు. ఇవన్నీ తర్వాత మనం పెట్టుకున్నవి ఇయన్నీ కూడా. నీకు శక్తి ఉన్నన్ని రోజులు చేసావు కదా! ఇప్పుడు నార్మల్‌గా పూజ చేసుకోమ్మా. ఇవ ఇలాగే చేయాలని ఎక్కడా రాసి పెట్టలేదు అని చెప్పాను. ఇంట్లో ఆడవాళ్ళు పడిపోతే ఇంకా ఇల్లు ఎలా ఉంటదండి? పైగా చిన్న పిల్లలిద్దరు తనకి. ఇంకా అది చెప్పాననమాట అమ్మాయికి. నేను పూజ అది దేవునికి అన్నీ చేసుకుంటాను కానీ, ఎక్కువగా మరీ మూఢనమ్మకంగా ఏది చేయనండి. మన మనకి ఎలా వీలుందో, మనకి ఎలా వెసులుబాటు అవుతదో అదే ఫాలో అవుతాననమాట. ఇలాగే చేయాలి, ఇట్లాగే ఇదే రూల్ పెట్టుకొని మన శరీరాన్ని మరీ హింసించుకొని మాత్రం ఏది చే చేసుకోనండి నేనైతే. నేను ఆహ్, నాకు ఆహ్, డెలివరీ తర్వాత ఉన్న సమస్యలతో నేను చాలా రోజులు నా ఆరోగ్యం కూడా అలాగే ఉండేదనమాట. నాకు ఆరోగ్యం సహకరించినప్పుడు మాత్రమే నేను అలాగే చేస్తా ఉంటాననమాట. ఇట్లా వీడియో చూసే వాళ్ళలో ఎవరన్నా అలా ఉంటే అట్లా చేయకుండా ఉంటారని చెప్పే ఉద్దేశంతో తన గురించి చెప్పాల్సొచ్చింది ఈ వీడియోలో. ఇక ఈవినింగు పూజ చేసేసుకున్నానండి. నాకు వచ్చిన స్తోత్రాలు అవన్నీ చదువుకున్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫ్రెష్ అయ్యారు అప్పుడే. ఇంకా టెంపుల్‌కి వెళ్తున్నాం అందరం. మామయ్య ఇంట్లోనే ఉంటారు. ఇంకా వచ్చాక టిఫిన్ అది పెడదామని చెప్పి ఇంకా మేము టెంపుల్‌కి బయలుదేరాము. ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్‌కి వెళ్ళానండి. మాకు నెల్లూరులో మూలాపేటలో చాలా బాగా ఉంటుందన్నమాట. కానీ చాలా జనం వచ్చేస్తారు, రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఇంక ఇక్కడే మాకు ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయం టెంపుల్ అనమాట. ఇక్కడికి వెళ్తూ ఉంటాను. మొన్న కోటి సోమవారం రోజు కూడా షార్ట్ వీడియో పెట్టాను కదా, ఈ టెంపుల్ అనమాట. గణపయ్య ఉంటారు, శివయ్య, అన్నపూర్ణమ్మ తల్లి ఉంటారనమాట. ఇట్లా ఓపెన్ ప్లేస్లో కూడా టేబుల్స్ అవన్నీ అరేంజ్ చేసి పెట్టున్నారు. నేను ఇంకా టేబుల్ దగ్గరే ఆ దీపాలు అవి పెట్టామన్నమాట. నేను, మా వారు, మా పాప ముగ్గురము. చాలా గోవులను తీసుకొచ్చినారండి ఆ రోజు. ఇంకా స్వామివారి దర్శనం అది చేసేసుకొని ఇంక ఇంటికొచ్చాను. ఇంకా ముందర వైపు ఆ లైటింగ్స్ అంతా కూడా పాప దీవాళి రోజు అంతా అలా చుట్టు పెట్టిందనమాట. ఇంకా పౌర్ణమి వరకు అలాగే ఉంచు నాన్న అని చెప్పాను. బాగుంది కదా దీపపు వెలుగులు. ఇంకా పైకొచ్చేసి చంద్రుడిని చూసి దండం పెట్టుకొని ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి పైకొచ్చాను. చంద్రుడు చందమామ కనిపిద్దామా వద్దా అని చెప్పి తొంగి తొంగి చూస్తుంది. మబ్బుల్లోకి వెళ్ళి వద్దామా వద్దా అన్నట్టు చూస్తున్నాడు అక్కడ పైన. నేను ప్రతిరోజు కూడా ఈవినింగ్ తొందరగా నా డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ పైన తిరుగుతానండి. ఒక అరగంట గంట సేపు ఇట్లా తిరుగుతానన్నమాట అమ్మతో మాట్లాడుతూ. బాగా అనిపిస్తుంది నాకు ఇట్లా ఓపెన్ ప్లేస్లో తిరుగుతూ ఉంటే. ఇవాళైతే అసలు ఓపిక లేదులేండి అసలు. ఇంకా టిఫిన్ వేసేసి ఇంకా మామయ్యకి టిఫిన్ పెడుతున్నాను ఇక్కడ. ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేను చెప్పిన వీటిల్లో వీటిపై మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. ఇక నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.